Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నా గార్డెన్ నేను స్టార్ట్ చేసినప్పుడు నా ఫస్ట్ టైం ఫ్రెండ్ తిను ఉమ్మ, తను ఇలా ఫామ్ హౌస్ చేసుకున్నారు, చాలా బాగుంది. ఈవిడ ఇంకొక ఉమ్మ, ఇద్దరు ఉమ్మలు. సో వాళ్ళ ఫామ్ హౌస్ మనం చూద్దాము. అసలు చాలా బాగుంది. ఇప్పుడిప్పుడే బోరు వేయించారంటే ఇప్పుడు చాలా ఎక్కువ డెవలప్ చేస్తారు. ఎంత ఉమ్మ, ఇది ఎన్ని ఎకరాలు ఉంది? 4.5 ఏకర్స్లో ఉంది. తను టెర్రస్ మీద పెంచుకున్న ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ ఇక్కడ పెట్టేసుకుందంట. అబ్బా ఇన్ని పెంచానా అనుకుంటున్నారు ఆవిడ. ఇప్పుడే మనం ఒక్కొక్కటి చూద్దాం రండి. అయితే మల్బరీ ప్లాంట్ ఎంత పెద్దదో, ఇప్పుడు చాలా స్వీట్ ఉన్నాయి అన్నమాట. చాలా స్వీట్ ఉన్నాయి. ఇప్పుడు మల్బరీ ప్లాంట్ కున్న మల్బరీస్ అయితే తెంపుతున్నాం ఇప్పుడు మేము. అందరూ తెంపుకుని తినడమే. Very nice. చూడండి అన్ని సన్ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి. పొద్దు ఎలా తిరిగితే అలా తిరుగుతాయి కదా. ఇప్పుడు చూడండి సూర్యుడు ఇటువైపు వచ్చేసాడు కాబట్టి ఇలా వెస్ట్కి తిరిగిపోయినాయి ఇవన్నీ కూడా.
మేము మా సైడ్ తిప్పుకుంటున్నాం ఇట్లా.
మేము ఇలా తిప్పేసుకుంటున్నాం, ఆ సైడ్ బలవంతంగా తిప్పుతున్నాం వీటిని.
చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇప్పుడు ఏం తిన్నారు?
ఇప్పుడు మల్బరీలు తిన్నాం.
ఓకే, బాగుందిరా,
ఎలా ఉంది గాలి?
సూపర్.
ఎంత బాగుంది కదా అసలు, సూపర్ సూపర్.
గాలి అసలు.
అసలు ఎంత బాగుందో చూడడానికి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగో ఇక్కడ తీయ గుమ్మడికాయ కూడా మంచిగా ఉంది. ఇల్లు చూడండి
సన్ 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 చూడు.
పపాయ దగ్గరికి వెళ్దాం.
అసలు ఎంత బాగుందో ఇల్లు. సన్సెట్ ఎంత అందంగా ఉందో అంటే బ్యూటిఫుల్, అసలు చెప్పలేం, మాటల్లో వర్ణించలేమట. అసలు చాలా అంటే చాలా బాగుంది చూడండి, బ్యూటిఫుల్ సన్సెట్. అండ్ అది పెంకులతో వేశారన్నమాట పైన. ఇల్లు కూడా చూసారా ఎంత బాగుందో.
జిమ్మి కూడా ఉన్నాడు.
ఇంకా చాలా డెవలప్ చేయాలి. ఇంకో జిమ్మిగాడు అలా వెళ్ళిపోతున్నాడు, జిమ్మిగాడు. ఇంకో ఇక్కడ అరటి చెట్లు అయితే వేశారు. ఉమా, ఇక్కడ ఏమేమి వేశారు వెరైటీస్ మీరు?
అరటి ఉన్నది, అన్ని చక్కెరకేళి 3 వెరైటీస్ ఉన్నాయి అరటి.
3 వెరైటీస్.
మళ్ళీ సొర ఉన్నాయి.
సొరపాది కూడా బాగా పెట్టారు. ఇవి ఏంటి, మొక్కజొన్నలా?
అది జొన్న.
జొన్న, ఇలాంటి జొన్న పక్షుల కోసమా? ఓకే. అక్కడ అదేంటిది ఆ పాదు పెద్దగా పెట్టారు ఫెన్సింగ్కి?
అది నేతి బీర. నేతి బీర అయినాయి, వచ్చేసరికి ముదురుతున్నాయి.
నేతి బీరా?
ఇంకా సరే అని పెట్టినాము.
అయ్యో చాలా పెద్దగా ఉంది ఇది క్రీపర్ అయితే. వండర్ఫుల్ క్రీపర్ నేతి బీర సూపర్ ఉంది. చెమ్మకాయ విత్తనం అయిపోయింది. కూడా నేతి బీరే ఎంత బాగా అసలు ఎదిగిందో.
ఇది అరటి,
ఇవన్నీ కూడా అరటి చెట్లు వరుసగా లైన్గా వేసారు. బాగున్నాయి అరటి చెట్లు కూడాను.
ఇది తమలపాకు.
తమలపాకు.
ఇక్కడ కొంచెం ఎండ వస్తున్నట్టుంది.
ఓకే, నేతి బీర కూడా చాలా పెద్ద కాయ అసలు. అమ్మో
ఇది ఇగో ఇంత ఉంది కదా, ఇంకా కొంచెం పెద్ద కావాలని వచ్చేసరికి ముదిరిపోతుంది.
ముదిరిపోతుంది, అది తెంపలేం.
ఇంకా ఇప్పుడేమో తెంపాలి, ఇంకా అంతే. ఇప్పుడు తెంపాలి, ఏం చేస్తాం మరి ఇంకా.
ఇదంతా కూడా మిరప వేశారు. ఇది అంత డ్రిప్ పెట్టించారండి, డ్రిప్
డ్రిప్ కలుపు నిన్న తీసిండ్రు, ఇంకా కొంచెం
నీట్గా ఉంది అందుకనే. అవేంటవి బెండ మొక్కలు అక్కడ మధ్యలో, అది ఎక్కడ గోర్చిక్కుడు ఆ మధ్య మధ్యలో ఉన్నాయి ఆ చివరిది గోర్చిక్కుడు.
ఎక్కడ ఇవా? అది
అక్కడ వంగ మొక్కలు కూడా చూడండి, బురుగా భలే ఎదిగాయి వంగ కూడా.
ప్రకృతి వ్యవసాయం కాబట్టి ఏవి కొట్టట్లేదు, అందుకే ఇలా వీడ్ ఉంది.
నిన్ననే నేను
వీడ్ మేనేజ్మెంట్ చేయాలి.
అక్కడ చేసిండ్రు కొంచెం, నిన్న చేసిండ్రు, ఇవాళ ఇది చేయాలి.
ఇక్కడ చేశారు, ఇక్కడ చేయాలని చెప్పండి.
అంటే ఇదంతా చూసారా, ఈ ఆకుముడత అలా అన్నీ కూడా న్యాచురల్గానే వదిలేశారు అట్లా. ఇవన్నీ మిరపకాయలు ఇప్పుడిప్పుడే కాస్తున్నాయి ఇంకానే. ఇది వంకాయలు, వంకాయ ఏం వెరైటీనో
పొడుగున్నది
రకరకాలు ఉన్నాయి, పండిపోయినాయి ఇక్కడ కూడా, పాపం చూడలేదు. ఎంత పెద్ద పొలం ఉందో చూసినారా అసలు. మొత్తం 7 బోర్లు వేసారంటే అందులో ఒక బోరు సక్సెస్ అయ్యింది, లేకపోతే అదంతా కూడా మొత్తం గ్రీనరీ స్ప్రెడ్ చేసేసేవాళ్ళు ఈ పాటికి.
అది
పుచ్చా.
ఇది వంకాయ, గ్రీన్ వంకాయలు. ఈ ఆనందమే వేర్లేండి, వర్ణనాతీతం. ముళ్ళ వంకాయ అగో ఎంత పెద్దగా ఉందో, విత్తనం కోసం పెట్టారు ముళ్ళ వంకాయ ఇది. మొన్న ఎవరో అన్నారు ముళ్ళ వంకాయ సీడ్స్ కావాలన్నారు పాపం గ్రూప్లో.
కూడా వంకాయ విత్తనం.
ఇది ముళ్ళ వంకాయే, చాలా బాగుంది. ఇక్కడ సొరపాదు కూడా ఉంది, చాలా బాగుంది.
పడిపోయి కారం పట్టిద్దామని.
సూర్యముఖి మిర్చి చూడండి, నిండా కాయలతో ఉంది చూసారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది ఇది. ఎంత పెద్ద సొరకాయో, ఇంక విత్తనాలకే ఇది. అగో అక్కడ కూడా ఉంది సొరకాయ, అది కూడా విత్తనాలకే. చిన్న సొరకాయ కోసేసారు ఇప్పుడు, ఇంకా చాలా చిన్నది ఇది. ఇదిగోనండి ఎంత బాగుందో చూసారా. ఇది మన పపాయ ఎంత చిన్నది చూసారా, ఎంత చిన్న చెట్టుకి హైట్ తక్కువ, చాలా బాగుంది. ఆకాయ చెట్టు చూడండి నిండా పూతతో ఉంది. లాస్ట్ టైం కూడా చాలా బాగా కాసిందంట. ఏమో సపోటా నిండా పిందెలతో ఉంది చక్కగా.
అక్కడ కూడా ఉంది.
చూడండి ఎంత హెల్తీగా ఉందో ప్లాంట్, సూపర్ ఉంది.
తోట మొదట్లో వచ్చేసి ఇది దోసపాదు పెట్టుకున్నారు, చాలా బాగుంది ఇది. ఇక్కడ గజనిమ్మ పొడుగు వెరైటీ చూడండి ఎంత బాగుందో. ఇదంతా గజనిమ్మ. సీతాఫలం ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి, చాలా స్వీట్గా ఉంటుందంట ఇది, సూపర్. చూడండి ఇప్పుడే తెచ్చుకుంది మాట సొరకాయతో సూపర్ ఫోజు. ఇంతకన్నా ఏం కావాలి, ఆనందమే ఆనందం.
ఆనందం.
వాటర్ యాపిల్ భలే ఉంది చూడండి ఎంత బాగుందో.
ఏ బాగుండే
ఇంకా ఇంకా కాయలు వస్తాయి, బాగుంది ఏమో లాభం అనకూడదు, వచ్చేస్తాయి
నేను బాగా వెయిట్ చేస్తున్నా అసలు అస్సలు వస్తలేదు.
నెక్స్ట్ ఇయర్కి ఫుల్ కాపు వస్తుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అమ్మ కాయమ్మ తల్లి, మేము వచ్చేసరికి మేము తినాలి మస్తు.
నేను మొన్న అరటి చెట్టు నాకు అనగానే నెక్స్ట్ డేనే వచ్చేసింది గెల.
కాసేసిందా?
చూడు గెల చూపిస్తా.
అయితే ఇప్పుడు దీనికి కూడా కాయలు గ్యారంటీగా వచ్చేస్తాయి, ఇందులో డౌట్ లేదు. ఇక్కడ అంజీర్, ఇది టర్కీ అంజీర్ కదమ్మా, ఇది టర్కీ అంజీర్.
ఏది? చాలా స్వీట్ ఉంటుంది.
టర్కీ అంజీర్ అసలు ఎంత బాగుందో చెట్టు అయితే.
అయినాయి కాయలు.
ఇప్పుడే కాయలు ఉన్నాయి, ఇంకా ఎదగాలి. చాలా బాగుంది. అయిందా? అబ్బా ఎంత పెద్దగా ఉంది, చూపించండి చూపించండి ఒకసారి.
ఇగో
వావ్ వావ్, ఎంత సైజు ఉందో, సూపర్ ఉంది, చాలా బాగుంది.
చాలా స్వీట్గా ఉంటుంది.
ఇదిగో ఎంత బాగుందో టర్కీ అంజీర్, సూపర్ ఉంది.
ఇంకేమన్నా?
ఒకటే కొమ్మకి ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయి, వరుసగా కాయలు ఉన్నాయి, చాలా బాగుంది ఇది అసలు. పేరు ఏమన్నారు మీరు?
Red lady, red lady పొడుగు.
red lady అంట. చాలా తీగ ఉంటుందంట, తీగ ఉంటుంది కదా, సూపర్ తీగ ఉంటుంది.
తీయగా.
ఇగో తెంపుతున్నారు చూడండి. ఈ ఆనందం ఎంతమందికి దొరుకుతుందండి. అబ్బా అబ్బా, wow wow
అమ్మా చాలా బరువు.
wow, super super super. ఎంత పెద్దగా ఉందో ఇలా చూపించండి ఒకసారి. Wow super. ఇగో ఇవి బొబ్బర్లు వేసారు, ఇక్కడేమో స్టార్ ఫ్రూట్ కూడా పెట్టారు. ఇంకా ఇగో ఇలా ఇక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి. ఇక్కడ అరటిగెల వేసింది ఇప్పుడే, మొన్నే అడిగారంటే గెల అయ్యకపోతే గెల అయ్యమ్మంటే వేసేసింది.
అస్సలు వస్తలేదు దీన్ని. ఇంకా అవన్నీ వెయిట్ చేస్తున్నా అనేసరికి ఈ మాత్రం అయితే ఇచ్చింది మరి.
బాగా ఇచ్చింది, బాగుంది బాగుంది.
ఏం వెరైటీ మేడం?
కానీ ఏమో అంత హెల్దీగా ఉందే ఇది.
ఇది పండు కదా, ఇది ఎదుగుతుంది, పండు వెరైటీ ఇది.
ఇంతే ఉంటుందా? ఆహా, దూరం దూరం
అంతే, పండు పండు పండు, అది పండితే కానీ తెలియదు, పండు
అది కాదు మేడం, ఏం వెరైటీ అది? పేరేంటి?
ఏమో మరి.
వెరైటీ.
కూర అయితే కాదు.
కూర అస్సలు కాదు, కూర అస్సలు కాదు.
దీంట్లో మూడు ఉన్నాయి.
ఈ పండే, ఇది పండే పండే,
కర్పూరం వెరైటీనా?
కర్పూరమా?
అది మీరు
అది వేసిన వాళ్ళకి తెలుస్తుంది. ముందర అన్నీ కూడా ఫ్లవర్ ప్లాంట్స్ వేసుకున్నారు, చాలా బాగుంది. ఇల్లు చూసారా? ఇల్లు చూపిస్తారండి మీకు ఎంత బాగుందో. ఈ మోడల్ ఇల్లు ఇప్పుడు అసలు మీకు దొరకదు, పెంకుటిల్లు అంటే లోపలంతా ఫాల్ సీలింగ్ ఉంది. అసలు చూడడానికి అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంటి ముందర అన్నీ కూడా చూడండి ఫ్లవర్ ప్లాంట్స్. ఇది వచ్చి మన ఇదేంటబ్బా మర్చిపోయినా దీని పేరు, బచ్చలు. ఇది చూడండి, బచ్చల పేరు గుర్తురావట్లేదు. ఇంకా తర్వాత అమ్మో తెస్తున్నది. నీ పేరేంటి మా?
రేణుక.
రేణుక. ఇక్కడ చేస్తారు వీళ్ళు వాచ్మెన్ కింద, ఈమె వాళ్ళ హస్బెండ్. ఇంకో రెండు కాయలు పట్టుకుని నుంచింది మా రేణుక.
ఇంకో ఇక్కడ చూడండి ఇంటి ముందర మల్లి చెట్లు, గులాబీ చెట్టు అయితే చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. గులాబీ పువ్వులు చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది కదండి చూడడానికి. ఇంకో మళ్ళీ అంతా మొగ్గలతో ఉంది, చాలా సూపర్. ఇంకో ఇదంతా ఇల్లుకి చూసారా ఎలా పెట్టుకున్నారు అంతాను. ఇంకో మీకు చూపిస్తున్నాను చూడండి ఇల్లు ఎంత బాగుందో, భలే బాగుంది, చాలా బాగుంది. నాటు గులాబీ, ఇది ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు, చాలా బాగుంది చూడండి ఎంత పెద్ద చెట్టు ఉందో ఇక్కడ.
100 ఫ్లవర్స్ పూసేటివి.
ఎలా ఉందండి మీ ఎంజాయ్మెంట్ ఉమా గారు?
చాలా బాగుంది. ప్రకృతిలో సేద తీరుతున్నాం సాయంత్రం సంధ్యలో.
కదా ఉమా గారికి ఎంతైనా thanks చెప్పాలి మనకు అసలు.
Thank you, thank
Thank you so much Uma. అసలు ఏం చాలా బాగుంది కదా. అయినా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి నాగరాజు గారు.
చాలా బాగుందండి. ఉమాగారి దగ్గర వచ్చాం కదా, ఇలాంటి ఉమాగారు లాగా మేము కూడా పెట్టుకోవాలి.
inspiration
ఆయన కొంచెం తెలుగు రాదు, అది ప్రాబ్లము.
inspiration తీసుకుంటున్నాం.
తీసుకొని మేము కూడా ఇంత 4 ఎకరాలు కాకపోయినా ఒక అర ఎకరంలో ఒక ఫామ్ హౌస్ చేసుకోవాలి ఖచ్చితంగా. దీని ఐడియా ఇచ్చారు ఉమా, ఎందుకంటే మనలాంటి ఇలాంటి ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు పక్కన పక్కన చేసుకుంటే చక్కగా చేసుకోవచ్చని ఒక ప్లాన్ చేసి ఒక కాలనీ నిర్మించేద్దాం. ఆర్గానిక్ ఫార్మింగ్ కాలనీ దాని పేరు పెట్టుకుందాం.
ఎవరుకుంటారు?
ఏంటి కొనడానికి మేము తింటాం చాలు,
ఫస్ట్
మార్కెటింగ్ ప్రాబ్లం అంతే,
మార్కెటింగ్ అక్కర్లేదు.
మేము తిని
పండించడం ఈజీ.
మేము తినేసి వండిన తర్వాత అమ్మడం గురించి ఆలోచన చేస్తాం ఫస్ట్ మేమే.
ఆరోగ్యంగా ఉండి తర్వాత మాత్రమే ప్రజలకు ఇస్తాం. మా ఆరోగ్యం ముఖ్యం ఫస్ట్.
అంతే అంతే అంతే.
ఇది మేడం
పారిజాతము చాలా పెద్ద చెట్టు అయింది.
మీకు కూడా యూట్యూబ్ చూపించలేదు.
తనకు రండి.
రేణుకని ఆల్రెడీ చూపించేసాం యూట్యూబ్లో. రేణుక అయిపోయింది ఇందాకనే. చాలా అంటే నాకు చాలా బాగా నచ్చింది ఆకాశము, అసలు చాలా బాగుంది. ఇదేంటిది?
మామిడి
ఇంత చిన్న చెట్టు,
1 year
1 year old. ఎన్ని పిందెలు వేసిందో మామిడి చెట్టు, బాగుంది. పసుపు పసుపు అక్కడ అంతా పసుపు వేసుకున్నారు.
పసుపు అక్కడ ఇంకా తీసిన నేను 14
తీసేసారు ఇంటి మందం. అలాగే దొండపాదు అన్నీ ఉన్నాయండి. ఇంకా కొద్దిగా డెవలప్ చేయాలి అంతే. వాటర్ లేక ఆపారు, ఇప్పుడు వాటర్ వచ్చింది కాబట్టి ఇంకా మొత్తం అంతా 4.5 ఎకరాలు దున్నుకుంటారు. ఇది గ్రేప్స్ ఇక్కడ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఇప్పుడిప్పుడే
ఇంగో చాలా బాగుంది ఇది కూడా గ్రేప్. మీరు గ్రేప్లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఉమా అక్కడ. మొన్న వెళ్ళాం మేము, అన్నీ తెచ్చి పెట్టండి ఇక్కడ.
అదే తీసుకోవాలి.
వాటర్ ఎక్కువైపోయినట్టుంది ఇక్కడ చూడండి, మామూలుగా బంద్ చేయమనండి. నీళ్ళు నీళ్ళు ఆపేశారా?
ఆఫ్ చేసేసింది.
ఓకే. పెద్ద ఉసిరి ఉంటాం కదా, రాసు ఉసిరి ఉంది, అలాగే వైట్ నేరేడు ఉంది, అలాగే అల్ల నేరేడు కూడా ఉంది, సింహాచలం సంపెంగ ఉంది, చిన్న ఉసిరి ఉంది, అన్ని రకాలు ఉన్నాయి. యాపిల్ బేర్ ఉంది, వాటర్ యాపిల్ ఉంది, ఎవ్రీథింగ్ చాలా ఉన్నాయి.
నేను ఇది తీస్తాను.
వీడియోలు వస్తుంది.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పొట్టు మినపప్పు నానబెట్టి చక్కగా ఇందులో గారెలు ఇక్కడ రుబ్బి వేసుకుంటాము.
అందులో ఉంది పప్పు.
ఎంత బాగుందో, పప్పు ఇందులో ఉందంట. సూపర్, చాలా బాగుంది. సింగిలా?
సింగిలే, డబుల్ దొరకలే నాకు.
సింగిలేనా? డబుల్ దొరకలేదా? నేను ఇప్పించాలా డబుల్? ఈ రాధా మనోహరం చాలా బాగుంది. మీ ఫామ్ హౌస్ లో నా గుర్తుగా మీకు డబుల్ బటన్ రాధా మనోహరం ఇస్తాను, పెట్టండి.
Thank you, thank you.
Nice. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాం. అంతవరకు సెలవు, bye.
Bye, thank you.